Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh తన కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులతోనూ నాయకులతోనూ జిల్లా నాయకులతోనూ ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి, అదేవిధంగా మండలానికి, గ్రామానికి ఏర్పాటు చేసిన సోషల్ మీడియా కన్వీనర్లతో జరిగిన ఈ సమావేశానికి జిల్లా నాయకత్వం కూడా హాజరయ్యారు. తగు సూచనలు, సలహాలు కూడా చేశారు. ఏ విధంగా ప్రతిపక్షాలు చేస్తున్న దూషణలను, ప్రతిపక్షాలు చేస్తున్న కౌంటర్లకు ఏ విధంగా సమాధానాలు ఇవ్వాలనే దానిపై ప్రత్యేకించి ఈ సమావేశం జరిగింది. కార్యక్రమానికి నాలుగు మండలాల నుండి ముఖ్యమైన నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. వీరందరితోనూ ప్రత్యేకించి సోషల్ మీడియా బృందం అంతా భేటీ అయ్యి ఏ విధంగానైనా మరొక మారి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని, తన భవిష్యత్తునే వారి భవిష్యత్తుగా భావించి అందరూ కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఆ వివరాలను ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V Vizag, me MA Raju.
విమర్శ అనేది మనం మనం ఇచ్చే ఆన్సర్ కూడా సమాధానం కూడా విత్ ప్రూఫ్తో ఉండాలి. ఆడేదో బూతులు తిట్టాడని మనం బూతులు తిట్టక్కర్లేదు. మనం చెప్పవలసిన విధంగా గట్టిగా చెప్తే ఆడు నోరు మూస్తాడు. మనకి ఎంతమంది సైన్యం ఉన్నా ఇంకా చాలా మంది రాలేదు ఈరోజు. సచివాలయానికి ఇద్దరు చొప్పున మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఎన్ని సచివాలయాలు ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే. అలాగే మండల కమిటీలు.
ఓటు ఎవరేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా వైఎస్ఆర్సీపీకి, మా ఉమాశంకర్ గణేష్ గారికి ఓటు వేయండి అని మనం ఎవరినైతే అడిగామో వాళ్ళందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారు. నేను గర్వంగా చెప్పగలను.
ప్రభుత్వ కాలేజీలు, మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు ఉన్నాయి. ఏంటి ఆ స్వాతంత్రం వచ్చిందని ఇప్పటి వరకు సీఎం గారు వచ్చిన నాలుగు సంవత్సరాలు పదిహేడు కాలేజీలు ఇచ్చారు. మరో ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్ ఇరవై మూడు వరకు పదకొండు ఉంటే కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే పదిహేడు ఇచ్చారు. ఆ పదిహేడు మంది ఒకటి మన నర్సీపట్నం. అంటే అంత మంచి కాలేజీ మనకి ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మన ఎవరికో పేషెంట్ పోవాలి, సీరియస్ వైజాగ్ తీసుకెళ్ళాలి. నాకు తెలిసి టూ ఇయర్స్లో ఇది రెండు వేల ఇరవై ఐదుకి కాలేజ్ స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ బేవస్ అంటే వైజాగ్ అంటే బ్రహ్మాండం హాస్పిటల్ ఇక్కడ ఉండదు. అంటే మన ప్రజలకి మనం చెప్పాలి, అంటే ఎవరు ప్రమాదాల్లో ఉండాలి లేకపోతే బాగా ఉండాలని, అంటే బాగుండాలని మనం కోరుకుంటాం తప్ప ఒకవేళ హాస్పిటల్కి ఏదైనా ప్రమాదం జరిగితే మనం వైజాగ్ వరకు వెళ్ళాల్సి ఉండదు, ఇక్కడ మంచి చికిత్స అందిస్తాం అనేది మన ప్రజలకి మనం మెడికల్ కాలేజ్ దాని మీద చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే చాలా విధంగా మనందరం కూడా ఆరులో రోడ్డు గోల్కొండకు సంబంధించి నలభై సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి మన మంత్రిగా చేసి ఆ రోడ్డు వేయలేని పరిస్థితి, మనం రోడ్డు వేస్తాం. మరొక నెల రోజుల్లో తారు రోడ్డు వేసి ఆ మూడున్నర కిలోమీటర్లు కూడా వేస్తాం. అవి కూడా గొలుగొండ మండలం అంతా కూడా మంచి ఫెన్సింగ్ చేయాల్సిన కార్యక్రమం గొలుగొండ మండలం అంతా కూడా మనం చెప్పచ్చు. అలాగే నాగవరం మండలం అంతా కూడా చెప్పాల్సింది ఏంటంటే తాండవాకు సంబంధించి ఏలేరు కాలువ నుంచి తాండవ వరకు కూడా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అదేంటంటే ఒకవేళ నీరు లేకపోయినప్పుడు కూడా మరి ఏలేరు నుంచి నీరు ఇక్కడికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తెచ్చే కార్యక్రమం, అది రైతులకి సుమారుగా వేల మంది రైతులకు ఉపయోగపడే కార్యక్రమం నాతవరం మండలం ఉంది. అది కూడా నాతవరం మండలం మనం చేయాల్సిన కార్యక్రమం. అలాగే నర్సీపట్నం టౌన్కి సంబంధించి ముందుగా మనం రోడ్ వైండింగ్ ఏదైతే ప్రజలు ఇప్పుడు నర్సీపట్నం హెడ్ క్వార్టర్ రూరల్ నుంచి వదిలేసిన దగ్గర నుంచి కూడా నర్సీపట్నం వస్తూ ఉంటారు, జనాలు వేల మంది వస్తుంటారు. ట్రాఫిక్ సమస్య చాలా ఉంది. దాన్ని మనం ప్రెసిడెంట్గా తీసుకున్నాం. నాకు తెలిసి ఇది ఎన్నికలు సంవత్సరం ఉందని మనకు తెలుసు. లాస్ట్ ఇయర్ ముప్పై తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. ఒక సంవత్సరంలో ఇది పూర్తి చేయలేము అంటే మనకి అడ్డంకులు వచ్చాయి కనుక ఇలా లేట్ అయింది. సంవత్సరం ముందు ఎన్నికల సంవత్సరం ఉందనగా ఎవరు సాహసం చేయలేదు. ఎందుకంటే సుమారుగా రెండు వందల యాభై మంది మూడు వందల మంది ఒక ఫ్యామిలీస్, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర పనిచేసి ఉంటారు, కొన్ని వేల మంది ఉంటారు. అయినప్పుడు కూడా వాళ్ళ దగ్గర నష్టం జరుగుతుంది అని తెలిసి కూడా మనకి దాన్ని మనం స్టార్ట్ చేసాం. ఎందుకు చేసామంటే కొంతమందికి నష్టం జరిగినా, కొంతమంది బాధపడినా వేల మంది ఈ ట్రాఫిక్ సమస్య నుంచి బయటపడవచ్చు అనే ఉద్దేశం మీద మనకు డేరింగ్ స్టెప్ సంవత్సరం ముందు తీసుకున్నాం. అయినప్పుడు కూడా తీసుకున్నప్పుడు కూడా ఇప్పుడు చాలా మంది కూడా నన్ను ఎగేన్స్ట్ చేశారు. చాలా మంది వీడు ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడని కొంతమంది, వీడు చేయలేడని కొంతమంది, ఇలా ఎంతమంది అన్నప్పుడు కూడా మన పార్టీ నాయకులు అందరి సహకారంతో అలా ముందుకు వెళ్తున్నాం. ఫైనల్గా ఒక నెల రోజుల్లో ఒక ఒక ఐడియా ఇప్పుడు ఇప్పటికే కోర్టు ద్వారా చాలా అడ్డంకులు జరుగుతున్నాయి, కోర్టులో నడుస్తున్నాయి. కోర్టులో వేసిన వాళ్ళతో కూడా మేము మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా పాజిటివ్గానే వాళ్ళు కూడా ఉన్నారు, చెయ్యి మంచి మంచి చెయ్యి, రేపు ఎప్పుడైనా అవసరమైతే మేము హెల్ప్ చేస్తాం కూడా చెప్తున్నారు. మేము ఏం చేస్తామంటే అభి సెంటర్ నుంచి పాల్గొన సెంటర్ వరకు ఈ నెలాఖరు కల్లా ఒక మోడల్గా, అంటే ఈ విధంగా వంద అడుగులు ఇవి ఉంది, తర్వాత తొంభై అడుగులు ఉంది, ఈ విధంగా మన మధ్యలో గ్రీనరీ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది, ఈ విధంగా పార్కింగ్ ఉంటుంది. ఒక ఒక మోడల్ రోడ్డు కింద చూపించాలనేది మా తాపత్రయం. ఈ నెలాఖరికి అది చూపిస్తాం. అక్కడి నుంచి మిగతా వాళ్ళందరూ కూడా సహకారం చేస్తామని చేయాలని చెప్పి ప్రజలకు కూడా మేము చెప్తాం. అవన్నీ కూడా మెయిన్ ఏంటంటే ఒక నర్సీపట్నంలో చేస్తున్నది నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించిన ఇష్యూ ఇది కాబట్టి దీన్ని కూడా మనం మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాగా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కనుక ఒకటి ఒకటి సాధించి మన ట్రైనింగ్ మీరు కూడా వచ్చిన తర్వాత.